ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE ఛానల్. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యే విధానం చాలా సింపుల్ అండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ మేము ఆన్లైన్ క్లాసుల్లో ఎలా జాయిన్ అవ్వాలి అని. యూట్యూబ్లో మీరు RATNAM COMPETITIVE అని కొడితే సో ఇలా మన ఐకాన్ ఓపెన్ అవుతుంది యూట్యూబ్లో RATNAM COMPETITIVE. So మీరు అక్కడ చూస్తే హోమ్, వీడియో, షార్ట్స్, లైవ్ అని ఉంది కదా, ఆ పక్కన ప్లే లిస్ట్ అని ఉంది. కింద చూడండి జాయిన్ అనే బటన్ ఉంది కదా, మీరు ఆ జాయిన్ బటన్ని క్లిక్ చేస్తే, మీరు ఆ జాయిన్ బటన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు మరలా ఓపెన్ అవుతుంది. బేసిక్, ప్రైము, గోల్డు, అలాగే ఎగ్జామ్ లైబ్రరీ. చూడండి ఎగ్జామ్ లైబ్రరీని ఓపెన్ అయిందా? ఇక్కడ జిఎస్ ఎగ్జామ్ లైబ్రరీ మెంబర్షిప్ అని ఉంది, seven ninety nine per month. మీరు ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైనటువంటి క్లాసులు ఉంటాయి. సో క్లాస్ అయిన తర్వాత మీకు ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా అక్కడ మీకు వస్తుంది. ఇది seventy nine seven seven hundred and ninety nine కదా సార్ అంటే, మీరు కోచింగ్ సెంటర్స్లో ఫీజు పదిహేను వేలు ఇరవై వేలు ఫీజు కడతారు. కానీ స్టార్టింగ్ మీరు పదివేలు ఫీజు కట్టి వారం రోజులు అయిన తర్వాత నచ్చకపోతే మీ ఫీజు ఇస్తారా? ఇవ్వరు. కానీ ఇక్కడ one month seven ninety nine అంటే మీరు ఆలోచించండి, అద్భుతమైన అవకాశం. నచ్చలేదనుకున్న తర్వాత మీరే డ్రాప్ అవుతారు. ఓకే, ఆ తర్వాత నెక్స్ట్ మీరు జాయిన్ అయ్యే విధానాన్ని చూస్తే సెవెన్ నైంటీ నైన్ అక్కడ క్లిక్ చేసిన తర్వాత జాయిన్ అని ఉందిగా, అక్కడ క్లిక్ చేస్తే ఇలాగా మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఏది? RATNAM COMPETITIVE అని ఓపెన్ అవుతుంది. సో మీరు ఇలా ఓపెన్ అయిన వెంటనే మీరేం చేస్తారంటే చక్కగాను అక్కడ మీకు ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే అని వచ్చింది కదా. ఆ వచ్చిన తర్వాత మీరు అక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది కదా, సో సబ్స్క్రైబ్ అనేది క్లిక్ చేయాలి. మీరు సబ్స్క్రైబ్ అని క్లిక్ చేస్తే మీ యొక్క మెయిల్, మీ మెయిల్ ఐడి, మీ పాస్వర్డ్ అడుగుతుంది. మీ మెయిల్, మీ పాస్వర్డ్. సో ఎప్పుడైతే మీ మెయిల్ ఐడి, మీ పాస్వర్డ్ అడుగుతుందో ఆల్మోస్ట్ మీకు అక్కడ ఏమవుతుందంటే, అక్కడ చూడండి ఫోన్పే ఉందిగా, ఫోన్పే క్లిక్ చేసిన తర్వాత ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే, పేటిఎం అయితే పేటిఎం, యూపీఐ ఐడి అయితే యూపీఐ ఐడి. మీకు అక్కడ చాలా ఈజీగా ఐడెంటిఫై అయిపోతుంది. ఇది పెద్ద కష్టం కాదు, ఒక్క నిమిషంలో అవుతుందండి. అలాగే మెమ్ అక్కడ సబ్స్క్రైబ్ అని చూసారా, ఆ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మీకు పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ అయిపోతే మీకు ఆల్మోస్ట్ అయిపోయిందండి. అయిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేయాలి, వీడియోస్, హోము, ప్లేలిస్ట్ అని ఉన్నది చూసారా, మీరు అక్కడికి రావాలి. అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత సి పర్క్స్ అని వస్తుంది. సి పర్క్స్ అంటే welcome to online classes see perks అని వస్తుంది. ఎప్పుడైతే మీకు అలా వచ్చిందో ఆన్లైన్ క్లాసులు అనేది మీకు ఎనేబుల్ అయిపోయిందని. మరి క్లాసులు ఎలా చూడాలి అంటే యూట్యూబ్లో మీకు ఎప్పుడైతే వీడియోస్, హోము, ప్లేలిస్టు, కమ్యూనిటీ అని ఉందో ఆ పక్కన మెంబర్షిప్ అని ఆప్షన్ ఉంటుందండి. ఆ మెంబర్షిప్ ఆప్షన్లో మీ మెంబర్షిప్ అనేది అక్కడ కనపడుతుంది. సో అద్భుతంగా చక్కగా మీకు క్లాసులు అయితే కనుక ప్రతిరోజు హ్యాపీగా గతంలో ఉన్న ప్రతి క్లాసు కూడా మీరు చూడొచ్చు. ఓకే.